ఇంద్రవెల్లి మండలంలో మెస్రం వంశీయులు జరుపుకునేటువంటి పండగ నాగోబా జాతర. ఈ పుష్యమాసంలో 15 రోజులు ముందు నుంచే కాళ్ళకు చెప్పులు లేకుండా సాంప్రదాయబద్ధంగా తలకి రుమాలు, ధోతి, అందరూ తెల్ల వస్త్రాలు కట్టుకొని కాలినడకన మరి గంగా జలానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి గంగా జలాన్ని తీసుకొచ్చి మరి గుడి మొత్తం కూడా శుభ్రంగా గంగా జలంతో, పవిత్ర జలంతో మొత్తం కడిగేసి పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ పండగను చాలా సాంప్రదాయబద్ధంగా మరి ఇక్కడ మెస్రం వంశీయులు ఎవరైతే ఉన్నారో అందరికీ అంటే 4 నుంచి 7 వంశీయులు ఆదివాసుల్లో ఉంటారు. ప్రతి వంశానికి ఒక పెద్ద దేవుడు అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మెస్రం వంశీయులకు ఎలా అంటే ఈ చుట్టుపక్కల యావత్తు మొత్తం కూడా మహారాష్ట్ర నుంచి మొదలుకుంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి మా ఆదివాసులు ఎవరైతే ఉన్నారో అవి మెస్రం వంశీయులకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవతనే పెద్ద దేవుడు కాబట్టి అందరూ యావత్ ఆదివాసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మరి పవిత్రంగా పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. సంస్కృతి సాంప్రదాయాల ఆచార వ్యవహారాలతో ఇప్పటికీ దాదాపుగా గతంలో ఉన్నటువంటి పీఓలు కావచ్చు, శర్మ లాంటి వాళ్ళందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున యావత్ అందరూ కూడా వచ్చేసి ఇక్కడ పూజ జరుపుకోవడానికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే ఆదివాసులందరూ ఎక్కడ వాళ్ళందరూ గ్యాదర్ అవుతారు, ఎక్కడ గుమిగూడతారు, వాళ్ళ యొక్క గుంపులు ఎక్కడ ఉంటాయి అని అంటే వాళ్ళ యొక్క దేవుడి యొక్క వాళ్ళ పూజలోనే ఉంటాయి అనేటువంటిది ఒకటి మరి అప్పుడున్నటువంటి కలెక్టర్ శర్మ గారు తెలుసుకోవడం, మరి వాళ్ళ యొక్క సమస్య పరిష్కారం కావాలి అంటే మరి ఇలాంటి ప్లేస్లోనే ఈ యొక్క నాగోబా దర్బార్ లాంటి నాగోబా వాళ్ళ యొక్క దేవత లాంటి ప్లేస్లో అయితేనే మరి వాళ్ళ యొక్క మళ్ళీ వాళ్ళ యొక్క సమస్య పరిష్కారానికి మార్గం ఏర్పడుతుంది. వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళ సమస్య చెప్పడానికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడే ఒక దర్బార్ని ఏర్పాటు చేసేసి సమస్య ఉన్న కాడనే వాళ్ళ అక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చేసి సమస్య పరిష్కారం చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేకుండా పోయిందని మేము అనుకుంటున్నాం. అదే కాకుండా దాదాపుగా తరతరాల నుంచి, ఇది ఇప్పటిది కాదు, మా తాత ముత్తాతల నుంచి కూడా ఇదే సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటిది. ఇక్కడ కొత్త కోడళ్ళు అంటే మా దాంట్లో బేటీలు అంటారనమాట. బేటీలు అంటే కొత్త కోడళ్ళు నేరుగా పోయి దేవుణ్ణి చూసేటువంటి అవకాశము అసలు లేదు. 5 రోజుల పాటు వాళ్ళకి తెల్ల చీర ఇవన్నీ కూడా ఒక అంటే పవిత్రంగా వచ్చేసి దేవుణ్ణి చూసేటువంటిది 5 డేస్, 5 రోజులు ఉండడం అనేది జరుగుతుంది. అది దాదాపుగా 75 సంవత్సరాల నుంచి ఇదే కొనసాగుతుంది. మా సంస్కృతి, మా సాంప్రదాయం, మా ఆచార వ్యవహారాలు పూర్తిగా చాలా భిన్నంగా ఉంటాయి. మిగతా చూసుకున్నట్టయితే అవి ఇప్పటికీ కొనసాగడం అనేది చాలా మాకు ఆనందంగా ఉంది. ఈ మహాపూజలో పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇంతమంది మా ఒక అన్నలు, నేను ఆడపడుచును ఇక్కడ, నేను వీళ్ళకి ఇంతమందిని చూడడము, మా వాళ్ళంతా కూడా ఇక్కడ మేము అంటే బంధుత్వం కూడా మేము ఇక్కడ కలుపుకోవడం అనేది జరుగుతుంది. బంధుత్వాలు కూడా మాకు ఇక్కడ ఏర్పడతాయి. చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకు.